ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్యం మీది బాగా ఉండాలి అంటే మీరు ఏమేమి హ్యాబిట్స్, ఏమేమి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలి? మీరు ఆల్రెడీ కనుక స్మోకింగ్ చేస్తుంటే దాన్ని ఇమీడియట్గా కంప్లీట్గా స్టాప్ చేయాలి. అండ్ ఆ స్టాప్ చేసిన దాన్ని మెయింటైన్ చేయాలి for the life, first point. Second వచ్చేసి exposure to dust, pollution and second hand smoke తగ్గించుకోవాలి. సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటే ఏంటి? ఎవరైనా మీరు స్మోకింగ్ చేస్తున్న వాళ్ళు కానీ, హుక్కా కానీ, వేపింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర ఉన్నా కూడా, మీరు స్మోకింగ్ చేయకపోయినా ఆ వచ్చే ఎగ్జాస్ట్లో మీరు ఉంటే కంపల్సరీగా మీరు కూడా స్మోకింగ్ చేస్తున్నట్టే. సో అది అవాయిడ్ చేయాలి. మూడు, ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్ ఏజ్ గ్రూప్లో ఉంటారో వాళ్ళందరూ వ్యాక్సినేషన్ కంపల్సరీగా తీసుకోవాలి, influenza and pneumococcal vaccination. Fourth, good physical activity, deep breathing exercises and yoga ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళ lung capacity and lung health చాలా బాగా ఉంటుంది.